sbiలో ఒక ఎంప్లాయీ కస్టమర్ కర్ణాటక లాంగ్వేజ్లో మాట్లాడమన్నాడని చెప్పి, నేను అసలు మాట్లాడను, మీరు ఏమైనా చేసుకోండి, హిందీలో అయితేనే మాట్లాడతాను అని తను మాట్లాడటం అయితే జరిగింది. అయితే ఆ కస్టమరు ఆ వీడియో తీశాడు, అది ప్రజెంట్ అయితే వైరల్ అయ్యింది. దీన్ని బట్టి మళ్ళీ తనని సారీ చెప్పమని ఆ ఎంప్లాయీని అక్కడికి పంపించారు. తను కర్ణాటకలో తనకు సారీ చెప్పింది, తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇప్పుడు నువ్వు కర్ణాటకలో పనిచేస్తున్నప్పుడు అక్కడ భాషలో మాట్లాడమంటే తప్పే ఉంది, తప్పేమి లేదు. ఒకవేళ రాకపోతే రాదు సార్, నాకు ఇలాగే వచ్చు అని చెప్తే నార్మల్గా తను కూడా యాక్సెప్ట్ చేసేవాడేమో. కానీ నువ్వు చాలా రూడ్గా మాట్లాడతాం తనకు నచ్చలేదు కాబట్టి తను అక్కడ స్టాండ్ తీసుకున్నాడు. అలాగే తన లాంగ్వేజ్లోనే మాట్లాడాలని అక్కడ తను నించున్న విధానం కానీ అంతా చాలా బాగుంది. చివరికి తను దిగొచ్చి కర్ణాటకలో అంటే తన లాంగ్వేజ్లోనే తనకు సారీ చెప్పి తను అక్కడ కూర్చోబెట్టి తను నుంచొని మాట్లాడింది. అందుకే ఎవరిని అంత తొందరగా తక్కువ అంచనా వేయకూడదు. నువ్వు ఎంప్లాయీవి, నువ్వు ఓనర్వి కాదు. ఎంప్లాయీ అన్నప్పుడు మామూలు నువ్వు సర్వీస్ చేయటానికి వచ్చావు, వాళ్ళు అడిగిన దానికి చెప్పాలి నువ్వు, అలా కాదు ఇలా అని. కానీ మీరే అక్కడ రూడ్గా మాట్లాడతారు. ఇది ప్రతి చోట జరుగుతూనే ఉండిద్ది. ఏందో మనకు వాళ్ళు శాలరీ తీసుకొని పనిచేస్తారు, మన కోసం ఏదో ఫ్రీగా పనిచేస్తున్నట్టు మనమే చిరాకు పడితే మనం ఏం చేస్తాం? మనకేం తెలియనప్పుడు మరి వాళ్ళనే కదా అడిగేది. ఇలాంటి చాలా సంఘటనలు మనకి రోజు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి గౌరవం ఇస్తాం నేర్చుకోండి. మీరు బాధ్యత మీరు వాళ్ళకి చెయ్యాలి కాబట్టి వర్క్ వాళ్ళ కోసమే మీకు శాలరీ ఇస్తుంది కాబట్టి మీరు శాలరీ తీసుకున్న దానికి న్యాయం చేయండి. వాళ్ళతో నార్మల్గా మాట్లాడండి. మీకన్నా డబ్బుల్లో తక్కువ ఉండొచ్చు, ఎలా ఉన్నా వాళ్ళు మనుషులే కదా. దీనిపైన మీరేమనుకుంటున్నారో కామెంట్లో మెసేజ్ చేయండి.